I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలైతే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ చెప్పుడు మాటల వల్లే మీ పర్సన్ మీకు దూరం అయ్యాను అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. Second one five of swords energy వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే సిక్స్త్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఎయిత్ది వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డ్. నైన్త్ వన్ వచ్చేసి టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. టెన్త్ది వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఎక్కువగా తులారాశి వాళ్ళు రావడం అయితే జరిగిందండి. తులారాశి, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, అలాగే కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు, వృషభ, కన్య, మకర ఆల్ సైన్స్ వచ్చినాయండి. కానీ ఎక్కువగా అయితే మెజారిటీ ఆఫ్ the people తులారాశి, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయితే ఎక్కువగా అయితే ఉన్నారు. ప్రజెంట్ తను ఏంటంటే ఒక ఏ డెసిషన్ అనేది తీసుకోలేని ఒక హ్యాంగుడ్ మ్యాన్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి నేనున్నాను, నాకు హార్ట్ బ్రేక్ అనేది జరిగింది, నేను ఏ డెసిషన్ తీసుకోవాలో నాకు అర్థం కావడం లేదని మీ యొక్క వ్యక్తి అయితే అంటున్నారు.
హార్ట్ బ్రేక్ ఎందుకు జరిగింది అని అంటే థర్డ్ పార్టీ తనకి నమ్మి వెళ్ళడం అనేది జరిగింది. ఎవరైనా కొద్ది కాలమే ఉంటారండి. అంటే వాళ్ళ టైం వచ్చినప్పుడు వస్తారు, వాళ్ళ టైం అయిపోగానే వెళ్ళిపోక తప్పదు. మన మనిషి యొక్క జీవితం ఏంటంటే ఒక ప్రయాణం చేస్తున్న లాంటి ఒక బస్సు లాంటిది అన్నమాట. ప్రతి స్టాప్ దగ్గర ఆగుతుంది, ఎవరో ఎక్కుతారు, నెక్స్ట్ స్టాప్ వస్తుంది, ఎవ దిగాల్సిన వాళ్ళు దిగిపోతూ ఉంటారు. అలాగే మా చక్కగా ఉన్న రిలేషన్ మధ్యలోకి కూడా ఎవరెవరో రావడం, వీళ్ళు బ్రేకప్ చేసుకోవడం, వాళ్ళ యొక్క చెప్పుడు మాటలు వినడం, దానివల్ల బంధాలు అనేటివి తెగిపోవడం అనేది జరుగుతుంది. బట్ ఏంటంటే ఆ పర్సన్ ఇప్పుడు ఒప్పుకుంటున్నారు ఫ్యాక్ట్ అనేది. నీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, నీకు హార్ట్ బ్రేక్ చేశాను, నువ్వు నా కోసం ఎంతో పరితపించావు, నిన్ను హర్ట్ చేశాను అని, నా వల్ల నువ్వు అన్నీ లాస్ అయ్యావు, డిప్రెషన్ స్టేట్ అన్నీ చూసావు, ఈ రోజు నాకు అలాంటి స్టేజ్ అనేది వచ్చింది, నేను అలసిపోయాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని మీ వ్యక్తి అయితే అంటున్నారు. మీ వ్యక్తికి మీరు కాకుండా ఆప్షనల్గా ఇంకొక వేరే పర్సన్ తోటి అయితే ఎఫ్ఐఆర్ అయితే ఉందండి. ఆ ఎఫ్ఐఆర్ ఏంటంటే మీ మీద ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ తోటి మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడి మరీ వెళ్ళడం అయితే జరిగింది. మిమ్మల్ని ఒక ఏంటంటే మీకు కోల్డ్ బిహేవియర్ అనేది చేస్తూ మీకు ద్రోహం అనేది చేసి వెళ్ళారు. ఇప్పుడు తను రియలైజేషన్ అయ్యాను, నేను ఆ థర్డ్ పార్టీస్ నీ పైన నాకు చెడుగా చెప్పారు అంటే ఇక్కడ మీకు ద్రోహం చేసిన వాళ్ళు కూడా చాలా దగ్గర వాళ్ళు, అంటే మీరు మీ వ్యక్తి వాళ్ళతోటి రిలేషన్లోకి మీరు వెళ్తారు అని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అంటే అలాంటి వ్యక్తులు అంటే మీతోటి మాట్లాడారు, వాళ్ళు మీ పర్సన్ తోటి మాట్లాడారు, ఇద్దరి మధ్యలో చిచ్చులు పెట్టడం, మీరు ఉన్నప్పుడు మీ పర్సన్ తోటి మాట్లాడకుండా ఉండడం, అలాగే మీ పర్సన్ లేనప్పుడు మీతో మాట్లాడడం, ఇలా చేస్తూ వాళ్ళు మీకు చిచ్చులు అనేటివి పెట్టడం అయితే జరిగింది. అలా దాన్ని మీ పర్సన్ ఇంకా వారికి ఉన్న లస్ట్ తోటి కూడా ఆకర్షించి డబ్బు కూడా వాళ్ళకైతే ఎరవేయడం అనేది అయితే జరిగింది. మీ పర్సన్కి డబ్బు పిచ్చి అనేది కొంచెం ఎక్కువగా అయితే ఉంటుందండి. తనకు అడిక్షన్స్ అనేటివి ఉన్నాయి. మీకు ఇక్కడ కిడ్స్ కూడా చూపిస్తున్నారు. మీకు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు అయితే ఉండుండాలండి వ్యూవర్స్కి. మీ పిల్లల కోసము కూడా మీరు తనతోటి ఉండడానికి అయితే ప్రయత్నం అయితే చేశారు. బట్ ఏంటంటే తన స్వార్థమే చూసుకున్నారు, తను మిమ్మల్ని వదిలేయడం అనేది జరిగింది, నడి రోడ్డున వదిలేశారు. అలాంటి ఆ వ్యక్తి ఇప్పుడు ఏంటంటే నేను చెప్పుడు మాటలు విన్నాను, అందువల్లే రిలేషన్ బ్రేక్ అయింది, నాకు ఇప్పుడు మళ్ళీ నీతో కలవాలని ఉంది, బట్ నువ్వు నన్ను నమ్మే స్టేజ్లో లేవు అంటూ ఉన్నారు. ఇంకేంటంటే ఫీల్ అవుతూ ఉన్నారు, తను కూడా అలసిపోయారు. అంటే ఇక చాలు, ఇప్పటిదాకా నిన్ను నేను అబద్ధాలు చెప్పి మోసం చేశాను, ఇక పైన ఇక అలా చేయకూడదు, నేను కూడా సిక్ అయిపోయాను, నేను అలసిపోయాను, నాకు కూడా ఇల్నెస్ అనేది వచ్చింది, అంటే కొన్ని వ్యాధులు కూడా వచ్చినాయి అని చెప్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క వ్యక్తి అయితే ఏజ్ అయితే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో, ట్వంటీ ఫైవ్, ట్వంటీ సెవెన్, లేదంటే థర్టీ టూ, థర్టీ అలా థర్టీ వన్, ఫా thirty three, thirty six, forty one, forty two ఇలాంటి ఈ ఏజీ వాళ్ళు ఎక్కువగా అయితే రిఫ్లెక్ట్ అవుతున్నారు. ఆ యొక్క వ్యక్తి కూడా మీకంటే పెద్దవారైనా కూడా తన యొక్క మనస్థితి అనేది మీకంటే చిన్నవారిలాగా ఉంటుంది. ప్రవర్తన చెడు ప్రవర్తన. ఇప్పుడు నేను అన్ని వ్యసనాల పాలైపోయాను, నాకు ఇప్పుడు ఏ రూట్ అనేది కనబడడం లేదు, మళ్ళీ నేను నీ లైఫ్లోకి రావాలనుకుంటున్నాను, నీ లైఫ్లోకి వస్తేనేమో నువ్వు ఎమోషనల్గా నువ్వు నన్ను ట్రాప్ చేసినావని అనుకుంటావు, ఎందుకంటే నీవు ఏమైపోతావని నేను ఆలోచించలేదు అని ఆ వ్యక్తి అయితే చెప్తున్నారు. నేను మన లైఫ్లో ఉన్న కిడ్స్ గురించి కూడా ఆలోచించలేదని చెప్తూ ఉన్నారు మీ పర్సన్ అయితే. నువ్వే నా నిజమైన సోల్మేట్వి, నాకు నీ పట్ల అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, కానీ నీ లైఫ్లోకి వస్తే గొడవలు అవుతాయి, దానికి నా వల్ల కాదు, నాకు భయం అనేది వేస్తుంది, నువ్వు చాలా నా నా పైన స్ట్రైక్ చేయడం అనేది జరుగుతుంది అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. కానీ మీతోటి రీయూనియన్ కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీలు వీళ్ళందరినీ కూడా నేను పక్కన పెడతాను, ఇప్పుడు మన మధ్యలో వచ్చిన వాళ్ళని మధ్యలోనే వదిలేద్దాం, మళ్ళీ మన ఇద్దరం కలిసి ఉందామని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. వారికి ఉన్న అంబిషన్స్ అన్నీ కూడా నెరవేర్చుకోవాలి, ఇప్పటికే లేట్ అయ్యింది, మనకి ఎలాంటి ప్లానింగ్స్ అనేటివి లేకుండా ఏదో రిలేషన్లో ఉన్నామా అంటే ఉన్నామా అనేలాగానే, కానీ ఏ రోజు నేను నువ్వు నా పట్ల ప్రేమ చూపెట్టావు, నేనే నేను నీ పట్ల మెకానికల్గా అయితే ఉన్నాను, ఎమోషన్స్ అయితే అందించలేదు, నీ ఫీలింగ్స్ తోటి నేను ఆడుకున్నాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. తను ఇప్పుడు ఏంటంటే మీకు చాలా వేగంగా వచ్చి వారి ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేసి లైఫ్ టైం మొత్తం మీతోటే కలిసి ఉండి లిటరల్లీ ఎంత ప్రేమిస్తున్నానో ఎక్స్ప్రెస్ చేయాలి, మీ యొక్క జెన్యున్ ప్రేమను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నీ స్ట్రెంగ్త్ అనేది ధైర్యం అనేది చేస్తాను, ఇక నేను నువ్వు నాకు సూటబుల్ అంటే నీ మీ వ్యక్తి ఏమంటున్నారంటే ఆ వ్యక్తి మీకు సూటబుల్ కాదు, అయినా మీరు ఆ వ్యక్తిని యాక్సెప్ట్ చేశారు. అంటే మీరు మ్యారేజ్కి బిఫోర్ అయితే మీరు లవ్ చేసి కూడా తనని మీ పెద్దవాళ్ళందరినీ కూడా ఎదిరించి కూడా పెళ్లి చేసుకొని ఉండొచ్చు. కానీ అలాంటి అంటే తను మీ ఇద్దరికి ఎలాంటిదా అంటే తను మీకు అర్హుడైతే కాదండి వ్యూవర్స్కి. అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని కూడా మీరు ఇబ్బందుల పాలైతే అయ్యారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ఏంటంటే ఒక గరకపోచలాగా తీసేసి డస్ట్బిన్లో వేయడం అయితే జరిగింది. అదంతా చెప్పుకుంటున్నారనమాట. నేను నీకు సమర్థుడినైతే కాను, అయినా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, నేను పెట్టిన టార్చర్ అంతా భరించావు, నేనే రకరకాల మాటలు వినేసి నిన్ను అను అనుమానించి నిందించి హేళన చేశాను, పది మందిలో ఇన్సల్ట్ చేశాను, నువ్వే నాకు తగవని నేను నీ పైన నిందలేశాను అని ఇప్పుడు ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఆ పర్సన్కి అయితే ఉందండి. ఆలోచిస్తూ ఉన్నారు మీ లైఫ్లోకి రావడానికి సరి అయిన టైం కోసం ఆ పర్సన్ అయితే ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇంకా తనకి ఒక హౌస్ అనేది కూడా నిర్మించుకోవాలి అని అర్థం, అంటే ప్లానింగ్స్ అనేటివి ఉన్నాయి. ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేసి ఇప్పుడు మిగిలిన లైఫ్ మొత్తం మీతోటే ఉండాలనుకుంటున్నారు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తను మీకు కీడు చేశారు అనే విధంగా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే అందులో చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు కూడా ఉంటారు కదా. మంచి వ్యక్తులు తనని పిలుచుకొని నువ్వు ఇలా చేసావు ఏంటి మీ పర్సన్కి అని అడుగుతున్నారంట. దానివల్ల ఆ వ్యక్తి ఎప్పుడు నిద్రపోవడం లేదు, నాకు సరిగా నిద్ర పట్టడం లేదు, నేను మధ్యరాత్రి మెలకువ మెలకువగా వచ్చినప్పుడు నాకు నీ గురించి భయం అనేది వేస్తుంది, నేను నేను నడి సముద్రంలో వదిలేశాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నీకు చేసిన అన్యాయం అనేది నాకు ఏ కర్మ రూపకంగా వస్తుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను కొంత హార్ట్ బ్రేక్ తోటి ఉన్నాను, నన్ను వాళ్ళు సరిగా పట్టించుకోవడం లేదు, నా పట్ల లవ్ అండ్ కేర్ లేదు, అంటే ఇంకా ఫ్యూచర్లో ఏమేమి జరుగుతుందో నాకు తెలియదు అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరేది చెప్తే అదైతే నేను నమ్మాను అంటున్నారు. అక్కడ పేరెంట్స్ రావచ్చు, అలాగే మీ పర్సన్ లైఫ్లో ఉన్న అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరు చెప్పిన మాటలైనా, ఫ్రెండ్స్ మాటలైనా, ఇంటి సరౌండింగ్స్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరి మాటలైనా విని కూడా మీ పర్సన్ మీ పట్ల ఓవర్ యాటిట్యూడ్, అంటే తను ఒక హీరో, మీరు ఒక బంటులాగా అంటే బానిసలాగా తను మిమ్మల్ని ట్రీట్ చేయడం అయితే జరిగింది. తను ఎప్పుడు హై ఎనర్జీలో వండుకుంటూ మిమ్మల్ని లో ఎనర్జీలోకి తీసుకొస్తూ మీరు మీకే అసలు ఆ వ్యక్తి తగిన వ్యక్తి కాదు. అంటే తన కోసం మీరు ఎన్ని స్టెప్స్ దిగి మీరు తన లైఫ్లోకి వెళ్ళారో అది మీకు తెలుసు. బట్ ఏంటంటే ఆ వ్యక్తి తను కావాలని వాళ్ళ మాటల వల్ల అవి తను ఏంటంటే మనకు అగ్గికి ఆయుధం పోసినలాగా మీ పైన వాళ్ళు మాటలు చెప్పగానే ఇన్ఫ్లుయెన్స్ తోటి మిమ్మల్ని టార్చర్ చేయడం అయితే జరిగేది, అదంతా చేశాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. చెప్పుడు మాటలు విన్నానని తను ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఆ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే ఒక టూ మంత్స్ లోపు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయండి. రెండు నెలల్లో ఆ వ్యక్తి మీతోటైతే రీయూనియన్ అయితే అవుతారు, అవి ఎవరి ఎనర్జీస్ కానీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. P letter, L letter, W letter, N letter, Y letter, C letter, K letter, I letter, D letter, R letter, Z letter, S letter, O letter, U letter.
ఫర్దర్గా డేట్ ఆఫ్ బర్త్లు అండి twenty twenty eight two seventeen thirty one seven twenty seven eight nine four twenty one twenty six thirty eleven one twelve twenty three ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.